నమస్తే, welcome to Abhinav Bharat. A P C M Chandrababu తాజాగా తెరపైకి తెచ్చిన లడ్డు వివాదం రాష్ట్ర రాజకీయాలతో పాటు జాతీయ, అంతర్జాతీయంగా చర్చనీయాంశంగా మారిపోయింది. ఇప్పటికే సార్వత్రిక ఎన్నికల్లో ఎదురైన ఓటమితో కుదేలైపోయిన వైసీపీకి ఈ నింద మరింత ఇబ్బందికరంగా మారింది. సరిగ్గా ఇదే సమయంలో తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్కు త్వరలో స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరగబోతున్నాయి. ప్రస్తుతానికి తిరుపతి కార్పొరేషన్లో మెజారిటీ వైసీపీ చేతుల్లోనే ఉంది. మేయర్ సహా కీలక పదవులు ఆ పార్టీకే ఉన్నాయి. కానీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల నేపథ్యంలో వైసీపీ కార్పొరేటర్లను తమ వైపు తిప్పుకునేందుకు కూటమి నేతలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఇదే సమయంలో లడ్డూ వివాదం కూడా తెరపైకి రావడంతో దాన్ని తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. పరిస్థితిని ముందే పసిగట్టిన స్థానిక మాజీ ఎమ్మెల్యే Bhumana Karunakar Reddy కార్పొరేటర్లను కాపాడుకునేందుకు రంగంలోకి దిగారు. తిరుపతి వైసీపీ కార్పొరేటర్లతో భూమన భేటీ అవడంతో పాటు మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలి అంటూ వారికి దిశానిర్దేశం చేశారు. ఎన్నో సంక్షోభాలు చూశానని, ఇప్పుడున్న పరిస్థితులు తనను బలహీనం చేయలేవని భూమన వ్యాఖ్యానించారు. మూడేళ్ల క్రితం తన కుటుంబ సభ్యులుగా భావించి కార్పొరేటర్లుగా టికెట్లు ఇచ్చి గెలిపించిన సంగతి వారికి గుర్తు చేశారు. నీడలా ఉన్నవాళ్లు అధికారం పోయాక తనను వీడిపోవటం ఎంతో బాధించిందని అన్నారు. ఈ దేశంలో అత్యంత ప్రజాదరణ కలిగిన నేతలలో జగన్ ఒకరని, ఎన్నికలలో ఇచ్చిన హామీలను అమలు చేయకుంటే చంద్రబాబుకి ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని అన్నారు. వ్యక్తులు శాశ్వతం కాదని, పార్టీ ఎప్పటికీ నిలిచి ఉంటుందన్న భూమన ఐదేళ్ల పాటు మేయర్గా శిరీషే కొనసాగుతుందని ధీమా వ్యక్తం చేశారు. తిరుపతి కార్పొరేషన్కు కొత్తగా ఇద్దరు డిప్యూటీ మేయర్లు రాబోతున్నారన్న భూమన మరో మూడు నెలల్లో ప్రభుత్వంపై తిరుగుబాటు మొదలవుతుందని, భయపడవద్దని వారిలో ధైర్యం నూరుపోసే ప్రయత్నం చేశారు. అక్టోబర్ నాలుగో తేదీన జరిగే కార్పొరేషన్ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులను గెలిపిస్తామంటూ ఈ సందర్భంగా కార్పొరేటర్లతో భూమన ప్రమాణం చేయించారు. లడ్డూ వివాదం నేపథ్యంలో ఇప్పుడు తిరుపతిలో జరగబోయే కార్పొరేషన్ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు అత్యంత ఆసక్తికరంగా మారాయి.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharath.